ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ రోజు సందర్భంగా అనంతపురం నగరంలోని ఇరవై ఒకటవ డివిజన్ మున్నానగర్లో మూడు వందల మంది మహిళలకు ఎక్స్ ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు మున్నానగర్ రమేష్ మరియు రాయల్ మధు ఆధ్వర్యంలో చీరలు పంపిణీ మరియు నాలుగవ రోడ్డులోని అనాథ ఆశ్రమంలో బుక్కులు, పెన్నులు మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం కేక్ కట్ చేసి ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మున్నానగర్ రమేష్, రాయల్ మధు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో ఎమ్మెల్యే ప్రసాద్ జరుపుకోవాలని, ఆ దేవదేవుని ఆశీస్సులు నిండుగా ఉండాలని, అంతేకాకుండా ఇక నుంచి అనంతపురం నగరంలోని ప్రజలు అభివృద్ధి బాటలో పయనిస్తారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గురుమూర్తి, జోగి రాజేంద్ర, రూపనగుడి రవికుమార్ రాయల్, కౌడికి మధు, బండి కాశీ, శ్రీదేవి, సంతోష్, వలి నాగరాజు, ఋషివర్ధన్, రాము, నాగేంద్ర, వినోద్, రేవంత్ మరియు అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎమ్మెల్యే గారు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా
మున్నా మున్నానగర్లోని రమేష్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు రాయల్ మధు గారి ఆధ్వర్యంలో చాలా పలు కార్యక్రమాలు జరిగి జరగడం జరిగినది. అనంతపురం జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర వృద్ధులకు మరియు పేషెంట్లకు ఫుడ్ మరియు బ్రెడ్లు, ఫ్రూట్స్ అవి పంపిణీ చేయడం జరిగినది. అలాగే విద్యార్థులకు పాఠ పుస్తకాలు మరియు పెన్సిల్స్, స్లేట్స్, ప్లేట్స్ సదుపాయాలు కల్పించడం జరిగినది. మరియు ఇక్కడ బ్లడ్ డొనేషన్, బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగినది. మరియు ఇక్కడ మున్నానగర్లోని మూడు వందల పైగా మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగినది. మరియు చాలా వృద్ధాశ్రమంలో, అనాథాశ్రమంలో భోజన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగినది. చాలా కార్యక్రమాలు రమేష్ అన్న మరియు రాయల్ మధు అన్న ఆధ్వర్యంలో ఇవాళ జరగడం జరిగింది. మున్నానగర్లోని ఇవాళ చాలా మహిళలకు చీరలు పంపిణీ చేయడం వల్ల ప్రసాద్ అన్న పుట్టినరోజును రమేష్ అన్న మరియు రాయల్ మధు అన్న పుట్టినరోజులాగా జరుపుకున్నారు. చాలామంది మహిళలు సంతోషం వ్యక్తపరుస్తున్నాం. మా తరపు నుంచి రమేష్ అన్న గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు దగ్గుపాటి అన్న బర్త్డే అని మా రమేష్ మా మున్నా నగర్లో అందరికి ఆడపిల్ల పుట్టిల్లు మాదిరిగా చీరలు ఇచ్చినాడు మాకి. మా పిల్లోడు ఇంకా పైకి రావాలా. మధు అన్న గారు కానీ ఇద్దరు కలిసి బాగా చేసిన మాకు. ఈ రోజు మున్నా నగర్లో ఒక పండగ మాదిరిగా ఉంది మాకి.